మీరు మీ మనసును గెలుచుకున్న రోజు నుంచే ఈ ప్రపంచం మీకోసం ఓడిపోతుంది. కానీ మనసును గెలవడం ఎలా? ఈ రోజు మనం మాట్లాడుకోబోయేది మైండ్ మాస్టర్ యొక్క సీక్రెట్ నెంబర్ 2 అని అర్థం చేసుకున్న వెంటనే మీరు మీ జీవితం మీద పూర్తి నియంత్రణ పొందగలుగుతారు. ఇప్పుడు మీకు ఒక చిన్న కథ చెప్పబోతున్నాను. కథ చెప్పబోయే ముందు ఇప్పుడే నా ఛానల్ వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకు సబ్స్క్రైబ్ చేయమంటున్నాను అంటే, ఇది 21 డేస్ అనేది ఒకదానికొకటి ఇంటర్లింక్ అని ఉంటుందండి. సో ఈ యొక్క వీడియో చూడడం వల్ల మీకు క్లారిటీ అనేది ఉండదు, అర్థమవుతుంది. బట్ కాకపోతే ప్రీవియస్గా గతంలో ఉన్నటువంటి డే 14 వరకు జరిగినటువంటి వీడియోస్ అన్ని కూడా మీరు చూస్తూ, అదేవిధంగా ఈ రోజు వీడియో, ఆ తర్వాత వీడియోస్ మీరు కంటిన్యూస్ అవ్వనట్లయితే కనుక మీ మైండ్ మీద మీకు ఒక మాస్టరీ అవుతారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి వచ్చేటటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అది యాంగ్జైటీ కావచ్చు, స్ట్రెస్ కావచ్చు, ఓవర్ థింకింగ్ కావచ్చు, ఎనీథింగ్ అండి. సో వీటి నుంచి మనం అధిగమించాలంటే ఫస్ట్ అది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? మన మైండ్ నుంచి స్టార్ట్ అవుతుంది. మన మైండ్ని మనం ఎప్పుడైతే అర్థం చేసుకోగలుగుతామో సొల్యూషన్ కూడా అక్కడే ఉంటుందండి. రవి ఒక సక్సెస్ఫుల్ IT engineer, కానీ అతని మనసు మాత్రం ఎప్పుడు తను గెలవలేకపోతుందండి. అతని మనసు ఎప్పుడు గెలవలేకపోతుంది. Working stress, deadlines, sleeping nights అనమాట అండి. అంటే నిద్ర పట్టినటువంటి ఎన్నో రోజులు తన మెదడు వేగంగా పనిచేస్తుంది, కానీ మనసు మాత్రం ప్రజెంట్ ఒక పీస్ఫుల్ కోరుకుంటుంది. ఒక రోజు రవి కార్ డ్రైవ్ చేస్తున్నాడు. రోడ్డు పక్కన ఒక ఓల్డ్ మ్యాన్ కూర్చుని విజువల్ మెడిటేషన్ చేస్తున్నాడు. వర్షం పడుతున్నా అతని ముఖంలో పీస్ ఆఫ్ మైండ్ ఉందండి, చాలా ప్రశాంతంగా ఉన్నాడు. రవి కార్ ఆపాడు, ఇలా అడిగాడు, మీకు చలి వేయట్లేదా? ఇంత వర్షంలో తడుస్తున్నప్పుడు కూడా మీకు చలి వేయట్లేదా అని ఓల్డ్ మ్యాన్ అడగడం జరిగింది. అతను చిన్నగా చిరునవ్వు నవ్వడం జరిగింది అనమాట. చలి నా చుట్టూ ఉంది, నా లోపల లేదు. సో ఇదే ఈ రోజు డే 15 లో మీరు నేర్చుకోబోయేటువంటి సీక్రెట్ నెంబర్ 2 లో వచ్చినటువంటి సీక్రెట్ నెంబర్ 2 లో రెండు సీక్రెట్స్ మీకు షేర్ చేయబోతున్నాను. ఆ రెండు సీక్రెట్స్ లో మొట్టమొదటి సీక్రెట్స్ ఏంటంటే మైండ్ మాస్టర్ యొక్క మొదటి సీక్రెట్ అన్నమాట. అదేంటి తెలుసా? Control the inner weather. మీ అంతర్గతంగా ఉండేటువంటి ఏదైతే వాతావరణం ఉంటుందో ఆ వాతావరణాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి అనేది సీక్రెట్ నెంబర్ 1లో ఇప్పుడు మీరు తెలుసుకోబోతున్నారు. ఇందులో కమ్ టు the point. మనసు అంటే ఒక వాతావరణం లాంటిది. బయట వర్షం పడుతుంది, ఓకే, బట్ కాకపోతే మనం చెబుతుంటాం బయట వర్షం పడుతుంది, కానీ మన మనసులో వర్షం పడితే అదేనండి యాంగ్జైటీ, Fear, యాంగర్, స్ట్రెస్, ఇవన్నీ మనసులో ఉండేటటువంటి వాతావరణం. సో ఇప్పుడు సీక్రెట్ నెంబర్ 1లో కంట్రోల్ the inner weather అనమాట అండి. బయట ఏం జరుగుతుందో మన చేతుల్లో ఉండకపోవచ్చు, యా, కానీ మన లోపల ఏం జరుగుతుందో అది మన నిర్ణయం. ఏం జరగాలో ఏం జరుగుతుందో అని మనం మాత్రమే మనం కంట్రోల్ చేసుకోవచ్చండి. ఒక వ్యక్తి ట్రాఫిక్లో కూర్చొని కోపంతో హార్న్ కొడుతున్నాడు, key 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 key. పక్కనే ఇంకొకరు అదే ట్రాఫిక్లో కూర్చుని చక్కగా మ్యూజిక్ వింటూ అలా నవ్వుతూ హమ్ చేస్తున్నారు. తను రెండు సిచ్యువేషన్స్ ఒకటే, ట్రాఫిక్ జామ్ అనేది అవడం. ఎస్ are no? ఒకరు అదే పనిగా హార్న్ కొట్టడం, ఇంకొకరు మ్యూజిక్ ప్లే చేస్తూ ప్రశాంతంగా కాముకోవడం. సమస్య ఒకటే, కానీ మనసు ఎలా స్పందించిందో అదే డిఫరెంట్ అండి. మైండ్ మాస్టరీ అంటే ఎమోషన్స్ను అణచివేయడం కాదు, అవి వస్తే వాటిని గమనించడం, అర్థం చేసుకోవడం, రిలీజ్ చేయడం. అలా చేయగలిగినప్పుడు మీలోని వెదర్ని కంట్రోల్ చేయగలుగుతారు. మనలో ప్రతి ఒక్కరి దగ్గర ఒక వాయిస్ ఉంటుంది, ఎప్పుడు అడుగుతూనే ఉంటుంది. అదేంటో తెలుసా? నువ్వు చేయలేవు, నీ వల్ల కాదు, నీకు చేత కాదు. ఆ స్వరం మనలోని శత్రువా లేక స్నేహితుడా? అది మీరే నిర్ణయిస్తారు. ఇప్పుడు ఇందులో సీక్రెట్ నెంబర్ 2 చూద్దామండి. Command your inner voice. మనసులో ఆలోచనలు మన భవిష్యత్తు నిర్మిస్తాయి. మీ లోపల మాటలు అవే బయట జీవితం అవుతాయండి. ఎస్, కరెక్టే, మీరు విన్నది. మనసులో ఆలోచనలు మన భవిష్యత్తు నిర్మిస్తాయి, కరెక్టే. మీ లోపల మాటలు అవే మీ బయట రియల్గా మేనిఫెస్టేషన్ అవుతాయి. ఒక బాక్సర్ రింగ్లో ఓడిపోతాడండి, క్రౌడ్ ఎక్కువగా అరుస్తుంది, is done. కానీ అతను లోపల స్వరం అంటుంది, ఏమంటుందో తెలుసా? Get up once more. అతను వెంటనే లేస్తాడు పైకి. Background dialogues: mind says stop, heart says try again, the master says I choose my voice. మీరు ఆ లోపల స్వరాన్ని ట్రైనింగ్ ఇవ్వగలిగితే, మార్చగలిగితే, శిక్షణ ఇవ్వగలిగితే మీ మనసు మీ సేవకుడైపోతుందండి. లేదంటే అది మీ యజమాని అవుతుందండి. ఇప్పటి వరకు మీరు డే 15లో సీక్రెట్ నెంబర్ 2లో అందులోనే 2 సీక్రెట్స్ తెలుసుకున్నారు. అవేంటంటే కంట్రోల్ your inner weather అండి, కమాండ్ your inner voice. ఇవి వాడడం ప్రారంభించినప్పుడు మీ మనసు మీకు పనిచేయడం మొదలు పెడుతుంది, స్టార్ట్ చేస్తుంది. స్ట్రెస్ తగ్గుతుంది, ఫోకస్ పెరుగుతుంది. మీరు మొదటి ప్రపంచాన్ని గెలవడానికి ముందుగా లోపల ప్రపంచాన్ని గెలుస్తారు. ఇది నిజమైన మైండ్ మాస్టరీ. నెక్స్ట్ డే 16లో సీక్రెట్ నెంబర్ 3 తెలుసుకోబోతున్నాం. Please subscribe. అదేవిధంగా నేను త్వరలో 90 minutes free webinar అనేది కండక్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. యాంగ్జైటీని పూర్తిగా తగ్గించుకోవడానికి, క్లారిటీ తెచ్చుకోవడానికి, అవగాహన కల్పించుకోవడానికి నేను ఉచితంగా ఒక 90 minutes webinar అనేది నేను కండక్ట్ చేస్తున్నాను. ఈ కింద కామెంట్ సెక్షన్లో నేను లింక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ లింక్ క్లిక్ చేసి మీ యొక్క డీటెయిల్స్ ఫిల్ చేసినట్లయితే డైరెక్ట్గా నా యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు రావడం జరుగుతుంది. అక్కడ మీకు జూమ్ లింక్ అనేది సెండ్ చేయడం జరుగుతుంది. మీరు యాంగ్జైటీని తగ్గించుకోవడానికి మొదటడుగు వేయడానికి రెడీగా ఉన్నారా?